అంటే kcrని కానీ ktr ఫ్యామిలీని కానీ bjp ఎక్కడో కాపాడుతుంది అనేది congress నేతల ఆరోపణ.
ఇప్పుడు వాళ్ళ ఆ మాట చెప్తున్నారు, వాళ్ళు ఏదో రకంగా ఈ విధమైనటువంటి మైండ్ గేమ్తోనే అధికారంలోకి వచ్చిండ్రు. వాళ్ళు అధికారంలోకి ఎట్లా వచ్చిండ్రు అంటే ఈ మైండ్ గేమ్ ఆడే, brs bjp ఒకటి, brs bjp ఒకటి అనే మైండ్ గేమ్ ఆడే వచ్చిండ్రు. అప్పుడు ఏమంటుండ్రి, kcr పోయి ముఖ్యమంత్రి గారు పోయి కేంద్రంలో మంత్రులను కానీ ప్రధానమంత్రిని గారు కలిస్తే లోపలంతా ఒకటి లోపల. ఇప్పుడు ఎన్నిసార్లు పోయి ముఖ్యమంత్రి కలిసిండు రేవంత్ రెడ్డి గారు చెప్పండి? మరి congress bjp కలుస్తాయా? మరి ఆయన ఎన్నిసార్లు పోయి కలిసి వచ్చిండు చెప్పండి? సో ఒకరి మీద ఆరోపణ చేసే ముందు మీ అంటే వారి యొక్క రాజకీయ లబ్ధి కోసమే ఆరోపణలు చేస్తున్నారు. దీంట్లో వాస్తవం లేదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కేవలం రాజకీయ ఆరోపణ చేస్తే వాళ్ళకి ఏమైనా కొంచెం ఫేస్ సేవింగ్ ఉంటుంది అనేటువంటి విధంగా ప్రయత్నం చేసుకుంటున్నారు. అంటే ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి ఇప్పటిదాకా నెరవేర్చలేకపోతున్నారు కదా. వాళ్ళకి తెలియదా ముందు ఇక్కడ ఖజానా లేదని? ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? లంకె బిందెలు ఉన్నాయి అనుకున్నా ఇప్పుడు ఖాళీ బిందెలు ఉన్నాయి అంటున్నాడు. అంతకుముందు రాష్ట్రం అప్పుల పాలయ్యిందని మనమే పదే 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 ఎలక్షన్లలో అందరం చెప్పినాం కదా, గొంతు చించుకొని చెప్పినాం కదా. మరి మీరు వచ్చి మరి ఇవన్నీ ఎట్లా నెరవేరుస్తామని చెప్పి మీరు హామీలు ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ అనేక హామీలు, 6 గ్యారెంటీలతో పాటు ఇంకా అనేకం ఉన్నాయి, అది 400కు పైగా ఉన్నాయి. మరి వాటి గురించి ఇప్పటిదాకా ఏమీ లేదు. రైతులకు రైతు భరోసా కరెక్ట్ లేదు, రైతు రుణమాఫీ కరెక్ట్గా అందరికి జరగలేదు. ఎమ్మెల్యేలే చెప్తున్నారు మా దగ్గరనే పూర్తి కాలేదని. congress పార్టీ ఎమ్మెల్యేలే మా నియోజకవర్గాల్లో రైతు భరోసా అందరికి అందలేదు అంటున్నారు, రైతు రుణమాఫీ అందరికి కాలేదు అంటున్నారు. ఈరోజు ఇంటింటికి ప్రతి మహిళకు 2500 రూపాయలు నెలకి ఇస్తామన్నారు. మరి ఎక్కడికి ఇప్పటిదాకా ఏ ఒక్క మహిళకు ఇవ్వలేదు. చదువుకున్నటువంటి విద్యార్థులకు, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి నెలకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఎక్కడ ఇవ్వలేదు. సో ఇట్లాంటి పథకాలు అనేకము వాళ్ళు 4000 రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, చేయలేదు. 2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు, ఇప్పటిదాకా చేయలేదు. ఉన్నోళ్ళకే పెన్షన్ సరిగ్గా వస్తలేదు. ఇదివరకు వచ్చిన వాళ్ళకే పెన్షన్లు, అనేక మందికి వికలాంగులకు పెన్షన్లు బంద్ అయిపోయినాయి. అనేక మంది వితంతువులకు కూడా పెన్షన్ రావడం లేదు. ఒక భర్త చనిపోయినటువంటి వితంతువుకి పెన్షన్ 2 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న పెన్షన్ లేదు. కొత్త దరఖాస్తులు తీసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు, ఇప్పటిదాకా పెన్షన్. సో ఇట్లాంటి అనేకమైనటువంటి పరిపాలనా లోపాలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాయి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది ప్రభుత్వం.